Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit T V. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది పిసీఓడీ సమస్య గురించి. ఇది ఆడవాళ్ళలో నైంటీ పర్సెంట్ ఈ సమస్య ఉన్న వాళ్ళే ఉంటున్నారు ఈ రోజుల్లో. ఏ వయసు వారైనా సరే ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పిసీఓడీ సమస్య రావడానికి చాలా కారణాలే ఉన్నాయి. లైఫ్ స్టైల్ చేంజెస్, అలాగే ఆహార నియమాలు పాటించకపోవడం, అధిక బరువు. ఇప్పుడు ఈ పిసీఓడీ సమస్య వచ్చిన తర్వాత లక్షణాలు ఎలా ఉంటాయంటే, బరువు ఊరికే పెరిగిపోతూ ఉంటారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, సంతానలేమి సమస్య, అలాగే గర్భస్రావం అవడం మొదలైన సమస్యలు చూస్తూ ఉంటాం. ఇంకా జుట్టు రాలిపోవడం, అన్వాంటెడ్ హెయిర్ రావడం, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. పిసీఓడీ సమస్య కంట్రోల్ అవడానికి మనం మనకి యోగాలో కొన్ని చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. యోగాసనాలు, ప్రాణాయామాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం పిసీఓడీ సమస్యకి కొన్ని రకాల ప్రాణాయామాలు చూద్దాము, అలాగే యోగాసనాలు కూడా చూద్దాం. ముందుగా ప్రాణాయామం కంటిన్యూ. ఇప్పుడు మనం చేసే ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం. ఈ ప్రాణాయామానికి స్ట్రైట్గా ఇలా కూర్చోవాలి. ఇలా కుడి చెయ్య ఈ ముద్రలో తీసుకోవాలి. కుడి ముక్కు మన బొటన వేలుతో క్లోజ్ చేయాలి. ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకోవాలి. ఎడమ ముక్కు క్లోజ్ చేయాలి. కుడివైపు నుంచి శ్వాస వదలాలి. మళ్ళీ కుడివైపు నుంచి శ్వాస తీసుకోవాలి. కుడి ముక్కు క్లోజ్ చేయాలి. ఎడమ వైపు నుంచి శ్వాస వదలాలి. ఇలాగా ఇది ఒక రౌండ్. ఇలాగా ఒక పదిహేను నిమిషాల వరకు చేయొచ్చు. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. కుడి చే కుడి చెయ్య ఈ ముద్రలో పెట్టి ఇలా ఇలా ఒక పదిహేను నిమిషాల వరకు ప్రతిరోజు చేయొచ్చు. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేయటం వల్ల మన శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ చక్కగా ఇంప్రూవ్ అవుతాయి. ఇది ప్రతిరోజు ఈ ప్రాణాయామం చేయొచ్చు. ఈ ప్రాణాయామం చేసిన తర్వాత ఆసనాలు మొదలు పెడితే చాలా చక్కటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం చేయాల్సిన ఆసనాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం పశ్చిమోత్తానాసనం. దీనికి ముందుగా ఇలాగా దండాసనంలో కూర్చోవాలి స్ట్రైట్గా. ఓకే, ఇప్పుడు తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. చేతులు ఇలా స్ట్రైట్గా రేస్ చేసి నిదానంగా మన నడుము భాగం నుంచి వంచాలి. నిదానంగా ఉంచుతూ మన పాదాలని ఇలా లాక్ చేయాలి. ఇలా ఎంతవరకు ముందుకు వెళ్ళగలిగితే అంతవరకు ఇలాగా మన శరీరాన్ని స్ట్రెచ్ చేయాలి. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు కూడా ఇంతే చక్కగా వెనక్కి రావాలి. ఇప్పుడు ఇదే ఆసనం మనం శ్వాసతో చేద్దాం. ముందు ఇలా దండాసనంలో కూర్చోవాలి. శ్వాస తీసుకుంటూ చేతుల పైకి, శ్వాస వదులుతూ కిందకి.
మళ్ళీ చక్కగా ఇలాగే వెనక్కి వచ్చేసేయాలి. రెండోసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ ఇలా కిందకి, మళ్ళీ అంతే చక్కగా వెనక్కి వచ్చేసేయాలి. ఇది మూడు నుంచి ఐదు సార్లు వరకు చేయొచ్చు ఈ ఆసనం. తర్వాత ఈ ఆసనం చేయడం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇలాగ చేతులు వెనకాలకు పెట్టుకొని ఇలా రిలాక్స్ అవ్వాలి. మనకి మెడ మీద, భుజాల మీద, వెన్నుపూస మీద ఉన్న ఒత్తిడి చక్కగా తగ్గిపోతుంది. ఇలా రిలాక్స్ అవ్వడం అనేది చాలా ఉత్తమం. తర్వాత వేరే ఆసనం చూద్దాం. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం ధనురాసనం. దీనికి ముందుగా ఇలా మ్యాట్ మీదకి రావాలి. ఇలా ఫస్ట్ కాళ్ళు చేతులు ఇలా స్ట్రెచ్ చేసుకొని రిలాక్స్ అవ్వాలి. నిదానంగా కుడి కాలు ఇలా లాక్ చేసుకోవాలి. అలాగే ఎడమ కాలు ఇలా లాక్ చేసుకోవాలి. నిదానంగా తల మెడ ఇలా పైకి, మళ్ళీ కిందకి. ఇప్పుడు ఇదే మనం శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి, ఇలా చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత ఈ ఆసనంలో మకరాసనంలో రిలాక్స్ అవ్వాలి. తర్వాత నిదానంగా వెనక్కి రావాలి. వజ్రాసనంలోకి రావాలి. తర్వాత వజ్రాసనం నుంచి సుఖాసనంలోకి. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం ధనురాసనం. దానికి ముందుగా ఇలాగా మ్యాట్ మీదకి వెళ్ళాలి. ఇలా చేతుల రెండు స్ట్రెచ్ చేసి ఫస్ట్ రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు కుడి కాలు ఇలా లాక్ చేయాలి, ఎడమ కాలు ఇలా లాక్ చేయాలి. తర్వాత నిదానంగా తల మెడ పైకి ఇలా స్ట్రెచ్ చేయాలి. అప్పుడు మన కాళ్ళు కూడా కొంచెం పైకి స్ట్రెచ్ చేయాలి. ఈ పొజిషన్లో ఉండాలి. మళ్ళీ అంతే చక్కగా ఫ్లోర్ మీదకి రావాలి. మన గెడ్డం ఫ్లోర్ మీద ఉండాలి. దానివల్ల మనకి మెడ మీద స్ట్రెయిన్ అనేది రాదు. ఇప్పుడు ఇదే ఆసనం మనం శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్.
ఇంకొకసారి శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్. తర్వాత నిదానంగా చేతులు రిలీజ్ చేయండి. ఇప్పుడు ఈ రకంగా ఇలా రిలాక్స్ అవ్వాలి. కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత ఫ్లోర్ మీదకి వెళ్ళాలి. ఇప్పుడు ఫ్లోర్ మీదకి వచ్చి ఇలా రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు నిదానంగా మనం సుఖాసనంలోకి రావచ్చు. వజ్రాసనం, వజ్రాసనంలో నుంచి సుఖాసనం. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు చూసారు కదండి, అవి చక్కగా మనం నడుం దగ్గర నుంచి పైన పొట్ట, కింద పొట్ట, కటి ప్రదేశంలో ఒక కంట్రోల్డ్ వైబ్రేషన్స్, ఒక కంట్రోల్డ్ బ్రీతింగ్తో ప్రెషర్ అనేది పడింది. దానివల్ల ఏంటంటే మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అలాగే అండాశయంలో నీటి బుడగలు అనేవి కంట్రోల్ అవుతాయి. యూట్రస్ హెల్దీగా ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ ఆసనాలు చక్కగా మీ శారీరక పరిస్థితిని బట్టి వేయాలి. ఎప్పుడైనా సరే ఆసనంలోకి వెళ్ళటం ఎంత ముఖ్యమో ఆసనంలోంచి వెనక్కి రావడం కూడా అంతే ముఖ్యం. వెన్నుపూస సమస్య ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఆసనాలు వేయకూడదు. దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయంతో మాత్రమే ఈ ఆసనాలు వేయాలి. అలాగే హై బీపీ ఉన్నవాళ్ళు, లేకపోతే లో బీపీ ఉన్నవాళ్ళు, ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళు ఇలాంటి ఆసనాలు వేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఈ పీసీఓడీ సమస్య ఉన్న వాళ్ళు సూర్య నమస్కారాలు కూడా ప్రతిరోజు పన్నెండు రౌండ్స్ వరకు చేసుకోవచ్చు. ఈ సూర్య నమస్కారాలకు సంబంధించిన లింక్ కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు, ఈ ఆసనాలు ఇవన్నీ చేసుకుంటూ ఒక హెల్తీ డైట్ కనుక మెయింటైన్ చేస్తే పీసీఓడీ సమస్య ఎక్కువ బాధించదు. పీరియడ్స్ చక్కగా రెగ్యులర్ అవుతాయి. అలాగే మానసికంగా, శారీరకంగా చాలా హెల్తీగా ఉండొచ్చు ఈ సమస్య ఉన్నప్పటికీ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.